ఎమ్మెల్యేలు, పార్టీ అధ్యక్షులు, మంత్రుల సుంటోళ్ళి పెద్ద పెద్ద లీడర్ల పుట్టినరోజులు అంటే వాళ్ళ అభిమానులకు, అనుచరులకు పండుగ రోజు అన్నట్టే సెలబ్రేట్ చేస్తుంటారు. రక్తదానాలు చేస్తారు, పండ్లు వంచుడు, డబుల్ రొట్టెలు వంచుడు, అన్నదానాలు అసుంటి మస్తు చేస్తుంటారు. గట్లనే తమిళనాడులో కూడా ఒక మహిళా లీడర్ మాజీ సీఎం పుట్టినరోజు సంబరాలు చేసి నవ్వుల పాలైంది. గదెట్లన్నది చూడుర్రి మీరే.
యాక్టింగ్ చేస్తే మహానటి సావిత్రి మళ్ళా పుట్టింది అనేటట్టు ఉండాలే గాని ఇదేం డ్రామా అమ్మ తల్లి అని తిట్టుకునేటట్టు ఉండొద్దు. తమిళనాడు ఏడీఎంకే పార్టీ మహిళా లీడర్ జయసుధక్క అదే పని చేసింది. బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ చూసుకోవాలి కదా అక్క. ఇంతకీ ఏం చేసిందంటారా? తమిళనాడు మాజీ సీఎం ఈపీఎస్ సార్ ఉన్నాడు కదా, గదే పళనిసామి సారు, ఆయన పుట్టినరోజు అని చెప్పి పెద్ద రక్తదాన శిబిరం పెట్టింది తిరువన్నమలై కాడ. ఇక ఆ కార్యం నేనే చాలు చేస్తా అని అందరికంటే ముందు నేనే రక్తదానం ఇస్తా అని అక్కనే ఇట్లా రక్తదానం చేసింది. అండ్ల తప్పేమున్నది అనుకుంటురేమో, అక్క చేతికి పెట్టిన సూది బెడ్ మీద వండుకున్నది చూసి అక్కడ రక్తదానం చేస్తున్నదని పొరబడేరు సుమి, జస్ట్ రక్తదానం చేస్తున్నట్టు యాక్టింగ్ చేసింది అంతే. అంతా బాగానే మేనేజ్ చేసింది. కానీ ఈ సోషల్ మీడియా జమానాల ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేటోళ్ళు ఉంటారు కదా, అక్కడ బ్లడ్ డొనేషన్ చేస్తలేదు ఆమె బ్లడీ యాక్టింగ్ చేస్తున్నదని కనిపెట్టిరు అంతా. చిత్తశుద్ధి లేని శివపూజ చేయాలన్నట్టు చిత్తశుద్ధి లేని ఈ సిల్లీ డ్రామాలు ఎందుకు అక్క అని నెటిజన్లు గట్టిగా సొట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో. నలుగుట్ల మంచి మార్కులు కొట్టేద్దామని తిరువన్నమలైలా బ్లడ్ డొనేషన్ క్యాంపు పెడితే నలుగురితోటి తిట్లు తినుడు కాకుండా నవ్వుల పాలైంది అక్క. తానోటి తలుస్తే నెటిజన్లోటి తలుసుడు అంటే గిదే కావచ్చు. బెటర్ లక్ నెక్స్ట్ టైం అక్క, ఈసారి ఏం చేసినా దొరక్కుంటా చేయి, సరేనా? All the best. పర్వాలేదులే, ఇవన్నీ బిగినర్స్ మిస్టేక్స్, రాను రాను అలవాటు అయితే అన్నీ మంచిగానే.